దోమల పట్ల పెద్దపల్లి పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ సూచించారు. ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి పదమూడవ వార్డులో ఆయన పర్యటించారు. నిల్వ ఉన్న నీటిని తొలగించి నీరు నిల్వ ఉంటే దోమలు ఎక్కువై జ్వరాలు, ఇతర వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గత కొద్ది రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా నీరు నిల్వ ఉన్న చోట లార్వా ఏర్పడి దోమలు తయారవుతాయని, ఆ దోమలు కుట్టినట్లయితే మలేరియా, డెంగ్యూ, ఇతరత్ర విష జ్వరాల బారిన పడతామని, ఇంట్లోని డబ్బాలు, టైర్లలో, చెట్ల కుండీలలో వర్షపు నీరు నిల్వ లేకుండా చూడాలని కోరారు. మా కౌన్సిల్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు మరియు ప్రతి శుక్రవారం రోజున మున్సిపల్ వార్డ్ ఆఫీసర్లు మరియు మెప్మా ఆర్పీలు, ఆశా వర్కర్లతో డ్రై డే ఫ్రైడే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అలాగే పదమూడవ వార్డులోని అంగన్వాడీ కేంద్రాన్ని, పరిసర ప్రాంతాలను కమిషనర్ పరిశీలించడం జరిగింది.
సిడిఎంఏ గారు, జిల్లా కలెక్టర్ చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మనము ఈ వర్షాకాలం దృష్ట్యా ఫ్రైడే డ్రైడే ప్రోగ్రాము దాదాపు మన వార్డ్ ఆఫీ మున్సిపల్ నుంచి వార్డ్ ఆఫీసర్స్, మన మెప్మా సిబ్బంది, అదేవిధంగా ఆశా ఏఎన్ఎంలతోని ప్రతిరోజు ఉదయము ఈ డ్రైడే ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. డ్రైడేలో ప్రతి ఇంటికి వచ్చి ఇంటి ముందు ఏది నీరు నిల్వ ఉంచుకోవద్దని, ఇంటి చుట్టూ చేరిన మురుగునీటిని ఇమీడియట్గా తొలగించుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాకాలము మనకు వ్యాధుల బారిన పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. డెంగ్యూ కానీ మలేరియా కానీ ఎలాంటి జ్వరాలు వచ్చినా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎలాంటి జ్వరాలు రాకుండా ముందస్తు చర్యలో భాగంగా మనం ఈ డ్రైడే కార్యక్రమం చేపట్టుకుంటున్నాం కాబట్టి ప్రజలందరూ దీనికి సహకరిస్తున్నారు. ముఖ్యంగా మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మా వెంట వెన్నంటే ఉండు ప్రతిరోజు ఉదయం మా వార్డు సభ్యులతోని వార్డు ఆఫీసర్తో ప్రతి ఇంటికి తిరుగుతూ వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నందుకు మా యొక్క కౌన్సిల్ సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి మీడియా మిత్రులకు, ముఖ్యంగా సిటీ కేబుల్స్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు.